హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ఒక సమస్య మన ముందు ఉంది అంటే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా జయించాలి, ఎలా దాటాలో మనం తెలుసుకుంటే మరొకసారి అటువంటి సందర్భం ఎదురైనప్పుడు మనము దానికి భయపడం, దానికి జడియం, దానికి లొంగిపోము. హల్లెలూయా. కొంతమంది ఏంటంటే కొన్ని అలవాట్లు ఉంటాయి. ఈ అలవాట్లను పోగొట్టుకోలేక దేవుని సన్నిధికి దూరం అయిపోతున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. హల్లెలూయా. ఈ అలవాట్ల నుంచి బయటికి రావాలి అంటే నీ మనస్సును ముందు సిద్ధం చేసుకోవాలా. నీ మనసు సిద్ధం చేసుకోకపోతే నీ శరీరం నీకు సహకరించదు. నీ శరీరం నీకు సహకరించకపోతే ప్రతి దానికి నువ్వు పడిపోవాల్సిందే, ప్రతి దానికి నువ్వు లొంగిపోవాల్సిందే. హల్లెలూయా. కొంతమంది బీడీకి బానిస, కొంతమంది చుట్టకు బానిస, కొంతమంది పొగాక్కి బానిస, కొంతమంది గంజాయికి బానిస, కొంతమంది బ్రాందీ విస్కీలకు బానిస, కొంతమంది వీటికి మించి డ్రగ్స్ హెరాయిన్స్కి బానిసలు. హల్లెలూయా. వీళ్ళు పుట్టేటప్పుడు అట్ట వచ్చారా? రాలేదుగా. ఇవన్నీ మధ్యలో వచ్చినాయి. కానీ వాటిని వదిలిపెట్టుకునేటువంటి సామర్థ్యం మాత్రము లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుళ్ళారా, ఈరోజు మీ ముందు ఇలా నిలబడి ఉన్నటువంటి మీ సేవకుడు కూడా ఇటువంటి పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చినవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ పాస్టర్ గారికి నైంటీ పోపిస్తే చాలు, ఎదుటివారికి పుల్లులు పుల్లులు వెళ్ళిపోతాయి. ఇల్లమ్మి తాగుడుకు పెట్టా. హల్లెలూయా. వాళ్ళు అడుగుతారు, ఎలా మానేసావు, ఎలా మానేయగలిగావు అని అంటే, వరే పిచ్చోళ్ళారా, మీ దగ్గర ఉన్న మత్తు ఏముందిరయ్యా, మూడు గంటలకి దిగిపోద్ది మీ మత్తు. దేవునికి స్తోత్రం. నాకు పట్టిన మత్తు నేను సచ్చేదాకా అబ్బే ఈ మత్తు అసలు దిగేదే కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రోజు రోజుకు ఒక రకమైనటువంటి మత్తు, రోజు రోజుకు ఒక రకమైనటువంటి కిక్ దేవు దేవుని సన్నిధిలో. హల్లెలూయా. ఆయనను ఆరాధిస్తుంటే కురువు మీద దొరికినట్లుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆయన సన్నిధిలో ఒక చక్కని పాట ఎత్తుకొని పాడుతూ ఉంటే ఆ హృదయంలో దొరికేటువంటి ఆ సంతోషానికి, ఆ ఆనందానికి, ఆ నెమ్మదికి వెల కట్టలేము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. దాంట్లో ఏముందిరా, ఒక్కసారి వచ్చి ఈ మత్తును తీసుకొని చూడండి రా అని చెప్తాడు. దేవుడు. అయ్యా మీకు ఒక నమస్కారం అని చెప్పి, ఎందుకనంటే వారు దానికి బానిసలు కదా, వాళ్ళు దానిలో నుంచి రాలేరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రావడానికి అవకాశం ఉన్నా రారు, రారు. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవులారా, దేవుడు ఒక కీడు మనకి అనుమతించాడు అంటే దాని వెనక తప్పకుండా ఆశీర్వాదము ఉంది.